Friends, welcome back to my channel Janu Bangaram vlogs. నేను వీడియోస్ ఈ మధ్యలో చాలా చాలా అంటే తగ్గించేసాను ఫ్రెండ్స్. ఈసారి నుంచి డైలీ ఫాలో అవుదాం అనుకుంటున్నాను. మన వీడియోస్ డైలీ కావాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ ఏంటంటే బీరువా టూర్ అండి. ఏంటి ఇలా కొత్తగా ఉంది అనుకుంటున్నారా? అలా ఏం లేదు. అంటే బీరువా తీసుకునే వాళ్ళకి ఎలాంటి బీరువా తీసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ బీరువా తీసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ ఉంటుంది, మనకి మన బట్టలు క్యారీ చేయడానికి ఎలాంటి బీరువా అయితే బాగుంటుంది అని అనుకుంటాం కదా ఫ్రెండ్స్. అందుకే నాకు ఈ ఐడియా వచ్చింది. మనం ఏయో వీడియోస్ చేస్తాం పెట్టేసాం అన్నట్టుగా కాకుండా మీకు నచ్చిన కాన్సెప్ట్ పెట్టడం వల్ల మీకు తెలుస్తుంది కదా. అందుకని కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈసారి నుంచి కొంచెం మీరు చూసిలా మీకు ఇంట్రెస్ట్ కలిగించేలా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అందుకోసమని నేను నా బీరువా టూర్ అనేది చేస్తున్నాను. బీరువా ఎలా ఉంటుంది, ఎన్ని డోర్స్ బీరువా అన్నది మొత్తం ఈ వీడియోలో పెడతాను. కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, బీరువా టూర్ చేస్తున్నానని చెప్పాను కదా, ఇంగో ఇదే అండి బీరువా టూర్. ఇవి నాయి పైన డబల్ డోర్, కింద డబల్ డోర్, మొత్తం కలిపి 4 డోర్స్ వస్తాయి. మనకి ఒక చిన్న బీరువా అనేది డబల్ డోర్ బీరువా అంటారు కదా, అదైతే ఇంకా మధ్యలో కూడా కటింగ్ ఉండకన్నా ఇంకా అటు ఒక డోర్ ఇటు ఒక డోర్ వస్తుంది. ఇదైతే కింద 2 పైన 2 మధ్యలో సెపరేట్గా ఉంటుంది. చూసారు కదా, ఇది సెపరేట్ అనమాట. మనం బీరువా ఓపెన్ చేసి చూసేద్దామా ఫ్రెండ్స్? ఇలా ఉంటుందన్నమాట బీరువా. చూసారా, పైన కబోర్డ్ కింద కబోర్డ్, 2 కబోర్డ్స్ వస్తున్నాయి, పైన కింద 2. అండ్ ప్లేస్ కూడా ఎక్కువే ఉంటుంది. అండ్ లాకర్స్ 2 వచ్చాయి, 1 2. అండ్ సీక్రెట్ లాకర్ కూడా ఉంటుంది చూసారా లోపల. అండ్ ఈ నెంబర్ చూసారా, మనకి తాళాలు ఇస్తారండి. నాకైతే చాలా తాళాలు వచ్చాయి. దాంట్లో వాళ్ళ నెంబర్స్ వేశారు, ఏ లాకర్ ఏ నెంబర్తో ఓపెన్ అవుద్దని. చాలా ఈజీగా ఉంది. అండ్ చూసారు కదా, ఇది మనకి పెద్ద లాకర్ కింద వచ్చింది. మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాము. ముందు మనకి లక్ష్మీదేవి ఫోటో అనేది ఇచ్చారండి. ఇది అందరి బీరువాలకి మ్యాక్సిమం ఉంటాయి కదా, అలానే ఇచ్చారు. ఇంకా లోపల ప్లేస్ చూసారా, ఇంత ప్లేస్తో బీరువా అనేది వస్తుంది మనకి. మ్యాక్సిమం ఇద్దరు పిల్లలతో ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఈ బీరువా అనేది చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. బట్టలన్నీ క్యారీ చేయొచ్చు. అలానే 2 మనకి గాజులు పెట్టుకోవడానికి వస్తున్నాయి. మనం దీంట్లో చాలా గాజులు అనేది పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ కొంకినీళ్ళు కూడా వస్తున్నాయి, మనం బట్టలు ఏమైనా పెట్టుకోవడానికి ఉంటుంది. చూసారా, ఇది ఫస్ట్ డోర్ బీరువా అనమాట. అదే డబుల్ డోర్ ఫస్ట్ భాగం. సెకండ్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి.
ఇలా లాకరు, ఇది వేరేగా లాక్ వేసుకోవచ్చు, ఇది వేరేగా లాక్ వేసుకోవచ్చు. ఇంకా దేనికది తాళాలు వేరే ఉంటాయి, లాకర్స్ లాకింగ్ కూడా వేరేగా ఉంటుంది. ఇది సెకండ్ భాగం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. కింద అయితే 1 2 3 వస్తాయి మనకి. ఇలాగా ఇది చూసారా, ఇది ఎత్తి లోపల మనం ఏమన్నా మన ఫైల్స్ లాంటివి కూడా ఈ కింద పెట్టుకోవడానికి ఉంటుంది ఫ్రెండ్స్. కింద లాకర్ మొత్తం ఇవి 3 అవి 2 5 వస్తాయండి మనకి. అండ్ ఇంకా మనం చిన్న చిన్న ఏమన్నా పిల్లలు ఇవి దాచుకోవాలన్నా చేయాలన్నా మనకి ఇలా ఇది కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. ప్లేస్ అంటే చాలా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం పిల్లల బట్టలు, ఫ్యామిలీ మొత్తం బట్టలు సరిపోవాలంటే ఇలాంటి బీరువా తీసుకోవడం వల్ల మనకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. స్పేస్ కూడా ఎక్కువేం లేదు. చూసారు కదా, మా ఇంటికి ఇంకా అంత ప్లేస్ ఉంది పైన.
చూడండి అంగో బీరువా సైజ్ అది.
ఓకేనా, చూసారా ఫ్రెండ్స్ బీరువా టూర్ ఎలా ఉన్నది అనేది. అండ్ మీకు ఈ వీడియో యూజ్ అయిందో లేదన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోకి లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా రికమెండ్ అవుతుంది. మన వీడియో అనేది బయట జనానికి ఇలాంటి బీరువా తీసుకోవాలని ఎవరైనా చూస్తూ ఉంటారు కదా వీడియోస్, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది. మీరు అది చూపించాలి, ఎలా ఉంటుంది మాకు చూపించాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Bye bye.